హలో అండి, ఈరోజు వచ్చేసి షార్ట్ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకని తెలుసా, మీరందరూ అడుగుతున్నారే, కామెంట్ చేస్తున్నారే, బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టండి అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అనేసి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. కొంచెం సో నెట్ దానికే అయిపోయింది అనమాట. అందువల్ల నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసే టైం పట్టింది. మా హస్బెండ్ సెల్లో వైఫై ఆన్ చేసుకుని ఇప్పుడు షార్ట్ వీడియో అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అది మీకోసం, మీకు చెప్పాలి కదా. మీరు షార్ట్ వీడియో చూసినంత ఈజీగా లాంగ్ వీడియో చూడట్లేదు అనమాట. అదే నాకు వచ్చిన తిప్పలు. ఇది షార్ట్ వీడియో కొంచెం మీకు చెప్పేస్తే లాంగ్ వీడియో ఆటోమేటిక్గా చూస్తారనేసి నేను షార్ట్ వీడియోలోనే బ్లౌజ్ కటింగ్ చూపిస్తూ మీకు నేను లాంగ్ వీడియో కూడా పెట్టానని చెప్తున్నాను అనమాట. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మీకు కటింగ్ నచ్చితే ఒకసారి లైక్ చేయండి. అలాగే ఒకవేళ స్టిచ్చింగ్ కూడా కావాలంటే కామెంట్ చేయండి. అలాగే నాది కటింగ్ వచ్చేసి చాలా సింపుల్ అండి. నేను లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ ఒకటేసారి కట్ చేస్తాను అనమాట. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎంతో చెప్పాలా, క్లాత్ మనకు సేవ్ అవుతుంది, రెండు ఒకటేసారి జాయిన్ చేసేసుకోవచ్చు. అలాగే కటింగ్ కూడా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ కటింగ్, ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. అలాగే ఒక లైక్ చేయండి.